హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా high quality cotton Jamdani sarees అనమాట. కాటన్ లవర్సే కాదు, శారీ లవర్స్కి ఎవరికైనా కూడా ఇలాంటి జామ్దాని కలెక్షన్ మన వార్డ్రోబ్లో ఒకటి ఉండాల్సిందే. ఎందుకంటే క్వాలిటీ అంత బాగుందండి. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 5 కలర్స్ తెప్పించాను, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సో that మంచి కలెక్షన్ మీరు కూడా త్వరగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఛానల్ కూడా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. నేను మస్లిన్ జామ్దాని కూడా పెట్టాను, అది కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మస్లిన్ జామ్దానీలో కూడా ఈ కలర్ పెట్టాను అనమాట. అసలు ఆ కలర్ ఎంత మంది అడిగారో. సో నేను అది ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నాను, అది నేను చేపిస్తున్నాను అనమాట, మళ్ళీ రీస్టాక్ తెప్పిస్తున్నాను, అంతమంది అడిగారండి. సో మనకి ప్యూర్ కాటన్లో కూడా ఈ కలర్ వచ్చింది. సో చూసుకోండి, మంచి బ్యూటిఫుల్ కలర్ అనమాట. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్. బ్లూకి మనకి మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మనకి మస్లిన్ శారీస్ కంటే వీవింగ్ ఇంకొంచెం ఎక్కువ వచ్చింది. ఇవి వచ్చేసి మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా High Quality కాటన్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మంచి ప్యూర్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే కట్టుకుంటే మంచి డీసెంట్ ఎలిగెంట్ లుక్ వస్తాయండి ఈ శారీస్ అయితే. మనం చూడ్డానికి ఏదో పెద్దవాళ్ళ శారీస్ లాగా అలా అనిపిస్తాయి, కానీ అసలు ఆ హీరోయిన్స్ కానీ చిన్న చిన్న వాళ్ళు కూడా కట్టుకుంటున్నారండి ఈ శారీస్. డిఫరెంట్గా బ్లౌజ్ పేర్ చేసుకొని డిఫరెంట్ మోడల్ అలా కుట్టించుకొని చిన్న వాళ్ళు కూడా కట్టేసుకున్నారు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుందన్నమాట. ఈ సమ్మర్కి కూడా మంచి కంఫర్ట్ ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి, టెంపుల్స్కి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్ ఎలా అంటే పెళ్లి కూతురు చేయడము, లేకపోతే పెళ్లి కొడుకు చేసే ఫంక్షన్స్, అలాంటి ఫంక్షన్స్ కూడా ఈ కట్టుకుంటే మంచి కంఫర్ట్ ఉంటాయి ఈ సమ్మర్కి. అండ్ లుక్ కూడా మంచి ఎలిగెంట్ లుక్ ఉంటాయి అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ అండి, చేతితో కుడతారు. సో మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్స్ అనమాట, pure Jamdani sarees, pure handloom sarees. Weaving కూడా చాలా ఎక్కువ వచ్చి బూటీ శారీ అంతా కూడా వీవింగ్ కూడా ఎక్కువ వచ్చి చాలా బాగుందండి. అండ్ వీవింగ్ కలర్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో కలర్స్. మనకి light blue, pink and mustard shades వచ్చి కలర్స్ కూడా చాలా బాగున్నాయి వీవింగ్ కలర్స్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. జామ్దాని వీవింగ్ బర్డ్ డిజైన్ వచ్చింది. ఈ వీవింగ్ అంతా కూడా ఇలా బ్యాక్ సైడ్ చూస్తే మనకి తెలిసిపోద్ది. ఇదంతా కూడా ప్యూర్ అండి, అంటే చేత్తో కుడతారనమాట. కొన్ని ఏంటంటే మిషన్ మేడ్ అట్లా కూడా వస్తాయి జామ్దాని వీవింగ్. ఇది అలా కాదు, ఈ థ్రెడ్ వీవింగ్ అంతా కూడా మనకి చేత్తో కుడతారనమాట. ఈవెన్ ఈ చిన్న చిన్న బూటీస్ కూడా మొత్తం చేత్తో కుడతారండి. సో ఈ శారీ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది, అందుకే ఆ లుక్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఇది పళ్ళు. మనకి శారీ అంతా కూడా ఇట్లా బూటీస్ వస్తుంది. శారీ కూడా మంచి లెంత్ అండ్ హైట్ ఉంటాయండి. హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది అండ్ లెంత్ కూడా 5.6 ఉంటుంది అనమాట. 5.6 మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. సో ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా ఎలాంటి వాళ్ళకైనా శారీస్ అనేవి లెంత్ హైట్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్. సో చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ అనమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ వచ్చింది. జస్ట్ మనకి హ్యాండ్స్ వరకు రావడం అలా కాకుండా 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్న బుట్టి వీవింగ్ వచ్చింది అనమాట. చూసారా ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ వీవింగ్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయండి. మంచి ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. కలర్ కూడా చాలా బ్రైట్ కలర్, చాలా మంచి కలర్. సో చూసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి ఈ ప్రైస్కి కూడా జామ్దాని అనేది రాదండి. చిన్న చిన్న వీవింగ్ వస్తేనే చాలా ప్రైస్ ఉంటుంది. సో ఈ శారీ మొత్తం చిన్న బుట్టీస్ వచ్చినాయి అండ్ బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. సో చూసుకోండి, మంచి క్వాలిటీ కూడా, fine fabric, high quality cotton అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ అనమాట. నేను మస్లిన్ జామ్దాని కూడా ఎంతమంది రీస్టాక్ అడిగారండి. సో నాకు అయినంత వరకు నేను వాళ్ళకి వెండర్స్కి కాల్ చేసి కనుక్కొని ఎన్నెన్ని పీసెస్ ఉన్నాయి అన్నీ కనుక్కొని నేను ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాను. ఇవి కూడా అంతే అండి, 5 కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా కలర్ సోల్డ్ అవుట్ అయిపోయినా మీరు ప్రీ ఆర్డర్ తీసుకోవాలనుకుంటే నాకు ఒక్కసారి మెసేజ్ చేస్తే నేను ప్రీ ఆర్డర్స్కి అయితే ఒక 10 డేస్ టైం పడుతుందండి. నా దగ్గర అవైలబుల్గా ఉంటే నేను వెంటనే పంపించేస్తాను. విత్ ఇన్ 2-3 డేస్లో మీకు శారీ రీచ్ అయిపోద్ది. అదే ప్రీ ఆర్డర్స్ అయితే మటుకు ఒక 10 డేస్ టైం పడుతుంది అనమాట. సో మీకు కలర్ కానీ ఏదైనా పర్టికులర్గా బాగా నచ్చినట్టయితే ఓకే అనుకుంటే ప్రీ ఆర్డర్స్కి నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ సోల్డ్ అవుట్ అయిపోయినా ప్రీ ఆర్డర్ ఓకే అనుకుంటే నాకు చెప్పండి, నేను కనుక్కొని నేను విత్ ఇన్ 10 డేస్లో మీకు డిస్పాచ్ అయ్యేలాగా చేస్తాను అనమాట.
ప్రీ ఆర్డర్స్ తీసుకున్నా కానీ అండి, కలర్ కానీ ఈ డిజైన్ కానీ డిజైన్లో కలర్స్ కానీ ఏది చేంజ్ రాదనమాట. ఎగ్జాక్ట్గా ఉంటేనే నేను ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాను. సో మీరేం భయపడక్కర్లేదు, ఎగ్జాక్ట్ కలర్ అండ్ ఎగ్జాక్ట్ డిజైన్తోనే నేను పంపిస్తాను అనమాట ప్రీ ఆర్డర్స్ తీసుకున్నా కూడా. ఇదిగోండి మంచి ఆనియన్ పింక్ అనమాట. ఈ పింక్ కూడా మనకి అన్ని ఫ్యాబ్రిక్స్లో దొరకదండి, చూసుకోండి. కలర్ అయితే చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా సేమ్ డిజైన్ అండి, కలర్ మారింది అంతే. అంటే ఈ బుటీ వీవింగ్ అంతా కూడా సేమ్ అనమాట. ఇందాక బ్లూ శారీ చూపించినట్టే సేమ్ బుటీ వీవింగ్. పింక్కి మనకి గ్రే కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్స్, ఇవన్నీ కూడా స్మాల్ బార్డర్స్. శారీ అంతా కూడా ఇలా వీవింగ్ ఉంటుందండి. మనకి శారీ టోటల్ శారీ వీవింగ్ ఉంటుంది. ఇవి కట్టుకుంటే ఎంత బాగుంటాయో. ఇది పళ్ళు. అసలు ఫెస్టివల్స్కి కానీ టెంపుల్స్కి కానీ ఎంత బాగుంటాయో అండి శారీస్ అయితే. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది కట్టు చెంగు వస్తుంది. ఇక్కడ నుండి శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది అనమాట. కొంచెం కాస్ట్లీ శారీ కాబట్టి నేను మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ఇట్లాగా మొత్తం వీవింగ్ వస్తుంది. అసలు ఎంత లైట్ వెయిట్ శారీస్ అండి, అసలు మనం ఇట్లా కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. శారీ మొత్తం కలిపినా అసలు ఎంతో వెయిట్ లేదండి. మనకి పళ్ళు దగ్గర కొంచెం దగ్గర దగ్గర వీవింగ్ వచ్చి ఇదిగోండి ఇది పళ్ళు అన్నమాట. శారీ అంతా కూడా ఇట్లా ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ అన్ని బ్లౌజెస్ కూడా బ్లౌజ్ మొత్తం వీవింగ్ వచ్చింది, చిన్న చిన్న బుటీ వీవింగ్. అండ్ బ్లౌజ్కి స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీలో ఎలా వస్తుందో బార్డర్ సేమ్ బార్డర్ అనమాట. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీస్ అన్ని ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలాంటి రేర్ పింక్స్ అనమాట, మనకి ఎక్కడ అన్ని ఫ్యాబ్రిక్స్లో దొరకవు అనమాట. సో చూసుకోండి, బ్లూ బాగుంది, ఇది కూడా బాగుంది, కలర్స్ అన్నీ బాగున్నాయండి. తెప్పించింది 5 కలర్సే, ప్రతి కలర్ బాగుంది అనమాట. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కూడా ఎంత బాగుందో.
ఇవి కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి. సో జాగ్రత్తగా చూసుకోండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ వచ్చిందనమాట. ఇట్లా లైన్స్ వచ్చినాయి అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లా బుటీ వీవింగ్ వచ్చింది. ఈ శారీ కలర్ కూడా భలే ఉందన్నమాట. అటు లైట్ గ్రీన్ కాదు, మరీ డార్క్ గ్రీన్ కూడా కాదు, చాలా మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే ప్రతి శారీకి బర్డ్ డిజైన్ వచ్చిందనమాట కింద. అండ్ పళ్ళు దగ్గర కొంచెం దగ్గర దగ్గర వీవింగ్ వచ్చింది. ఇక్కడ నుండి దగ్గర దగ్గర వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇక్కడ నుండి బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఇలాగా టాజిల్స్ లాగా ఇచ్చారు కదా, ఇలా ముళ్ళు. సో ఇక్కడ నుండి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇవి మనం విడిగా టాజిల్స్ వేయించుకోవచ్చు అనమాట బయట. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇదంతా కూడా బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కలర్స్ వస్తాయండి. ఈ ఫ్యాబ్రిక్లో జామ్దానీలో మనకి ఏంటంటే బ్లౌజ్ రన్నింగే వస్తుంది అనమాట. సో మనం ఏమన్నా డిఫరెంట్గా పేర్ చేసుకోవాలనుకుంటే బాడీకి బార్డర్ కలర్ వేయించుకొని ఈ బ్లూ కలర్ వేయించుకొని హ్యాండ్స్ వరకు ఇది వేయించుకున్నా కూడా బాగుంటుంది. లేకపోతే సేమ్ కలర్ ఇష్టపడినా ఇట్లా కుట్టి చేసుకున్నా బాగుంటుందండి. ఎందుకంటే బ్లౌజ్ అంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా. సో చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్. ఇక్కడ నుండి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే మనం విడిగా టాజిల్స్ వేయించుకోవచ్చు అనమాట, ఇట్లా కట్ చేయించేసుకొని. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కలర్స్ అయితే ప్రతి కలర్ బాగుందండి. సో కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి, మంచి క్వాలిటీ అండ్ వీవింగ్ కూడా చాలా నీట్గా వచ్చి ఇవి కట్టుకున్న ఎంత ఎలిగెంట్గా ఎంత డీసెంట్గా ఉంటాయండి. సో చాలా కంఫర్టబుల్ కూడా శారీస్ అయితే. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అబ్బా ఎల్లో కూడా ఎంత బాగుందో, yellow and sky blue colour border. ఈ బార్డర్ కలర్ కూడా చాలా బాగుందండి.
మంచి ఎల్లో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇట్లా బుటీస్ వచ్చినాయి అనమాట. ప్రతి శారీ ఈ డిజైన్ అంతా కూడా సేమే అండి, జస్ట్ కలర్ మారిద్ది అంతే. సో కొంచెం ప్రైస్ ఎక్కువ కాబట్టి నేను అన్ని డీటెయిల్డ్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూసుకోండి స్లోగా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ వీవింగ్ కొంచెం దగ్గరికి వస్తుంది. సేమ్ అండి, ప్రతి శారీకి సేమే అన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదిగోండి ఈ శారీ కూడా కలర్ చాలా బాగుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగే, అన్ని శారీస్కి ఎలా వస్తుందో సేమ్ అండి. రన్నింగ్ వచ్చేసి మనకి బ్లౌజ్ అంతా కూడా బుట్టి ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లా బుట్టి వస్తుంది అనమాట. బుట్టి వచ్చి మనకి బార్డర్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అనమాట. హాఫ్ వైట్, ప్యూర్ వైట్ కాదండి, హాఫ్ వైట్. హాఫ్ వైట్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో అండి, హాఫ్ వైట్ కూడా చాలా బాగుంది అనమాట. సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ వైట్ కాదు, మంచి హాఫ్ వైట్కి రెడ్ కలర్ బార్డర్ రావడం వల్ల ఇంకా బాగుంది శారీ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా వీవింగ్ ఇలా ఉంటుంది. అసలు పట్టుకునే ఎంత లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ శారీస్ అనమాట. మీకు వీడియోలో చూస్తేనే తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఇదిగోండి మంచి లైట్ వెయిట్ శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తున్నాయండి. జామ్దాని అంటే స్టార్టింగే 5000 అలా ఉంటాయి అన్నమాట. ఇంకా వీవింగ్ బట్టి క్వాలిటీ బట్టి రేట్ పెరుగుతూ ఉంటుంది. సో ఈ వీవింగ్ కూడా అందంగా చిన్నగా ఉన్నాయి, వీవింగ్ కలర్స్ బాగున్నాయి. ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత ప్యూర్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా మంచి క్వాలిటీ, High Quality కాటన్. ఇది పళ్ళు, వీవింగ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఈ శారీకి. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇవన్నీ రన్నింగ్ వస్తాయండి బ్లౌజ్.
ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుండి ఇక్కడ నుండి బ్లౌజ్ వస్తుంది అనమాట. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా జామ్దాని వీవింగ్, ఓవరాల్ వీవింగ్ వస్తుంది అనమాట, బుటీస్ లాగా. ఇదంతా కూడా బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి హాఫ్ వైట్ అండి. కలర్స్ అయితే ప్రతి కలర్ బాగుంది అనమాట. Onion pink, yellow, green, blue and half white. A colour దేనికి తీసేసి లేదు, అంత బాగున్నాయి కలర్స్ అయితే. సో ఇలాంటి కలెక్షన్ అయితే మీకు ఖచ్చితంగా మీ వార్డ్రోబ్లో ఒకటి ఉండాల్సిందే. నేను చెప్తున్నాను కాదండి, మంచి క్వాలిటీ శారీస్ అయితే మిస్ అవుతారు ఒకవేళ ఈ మిస్ అవుతే. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ఎంత బాగుందో. మంచి high quality pure Jamdani cotton saris అనమాట. కలర్స్ అయితే 5 different colours, 5 colours కూడా చాలా బాగున్నాయి. కలర్స్ 5 కలర్స్ కూడా ఏది తీసేయడానికి లేదనమాట, మంచి కలర్స్. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. జామ్దాని మస్లిన్ శారీస్ కూడా నేను పెట్టాను, వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ వాటికి ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నానండి. చాలా శారీస్ ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాను అనమాట మస్లిన్లో కూడా. అండ్ జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ కూడా పెట్టానండి, అది కూడా చూడండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మంచి కలెక్షన్, మంచి క్వాలిటీ అండ్ చాలా స్టాక్ తెప్పించాను డ్రెస్ మెటీరియల్స్ అయితే. అండ్ కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి అన్నమాట. సో అన్ని జామ్దాని కలెక్షన్ ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే మన ఛానల్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. ఎంత మంచి క్వాలిటీ అయితేనో కానీ నేను తీసుకోను అండ్ నేను మీకు కూడా ఇవ్వను అనమాట. సో క్వాలిటీ అంత గ్యారంటీ, క్వాలిటీ అయితే అన్నీ బాగున్నాయి. జామ్దాని కలెక్షన్ అయితే ఇంకా అసలు చాలా బాగున్నాయి అనమాట. డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ నుండి వచ్చినాయి అన్నీ కూడా. సో చూసుకోండి, మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.